నమస్కారం. ఆధ్యాత్మిక సుధావాహిని dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. మన పూర్వీకులు పాటించే ఎన్నో ఆచారాలు సాంప్రదాయాలను అనుసరించే సమయంలో ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని ప్రేక్షకులు మాకు ఈమెయిల్స్, ఉత్తరాల ద్వారా పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Maddikunta Srikanta Sharma గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే తల్లి.
గురువుగారు, గుంటూరు నుంచి వెంకటలక్ష్మి గారు పంపించారు. పిల్లలకు పుట్టిన వెంట్రుకలు ఎప్పుడు తీయాలి?
సాధారణంగా పుట్టు వెంట్రుకలు తమ కులదైవం వద్ద తీయడం అనేటువంటిది ఆచారంగా వస్తుంది. కులదైవం ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి పిల్లలు పుట్టిన తర్వాత ఏడాదిలోపు ఆ కులదేవత దర్శనం చేసుకొని ఈ పుట్టు వెంట్రుకలు తీసేటువంటి ఆచారం ఉంది. ఇందులోనే రెండు సమాధానాలు వచ్చేసాయి. కులదేవత దగ్గర పుట్టు వెంట్రుకలు తీయడము, ఏడాదిలోపు పుట్టు వెంట్రుకలు తీయడం అనేటువంటిది. అయితే 9 మాసముల తర్వాత నుంచి 12వ మాసం వచ్చేంత వరకు ఈ 4 నెలల్లో పుట్టు వెంట్రుకలు తీయడం అనేటువంటిది కాస్త మంచి సమయం. ఎందుకంటే శిశువు 9 నెలల వరకు కూడా శిశువు యొక్క శిరస్సు చాలా మృదువుగా మెత్తగా ఉంటుంది. పదునైనటువంటి కత్తి పెడితే కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది కదా. కనుక 10, 11, 12వ మాసాల్లో అప్పుడు మౌఢ్యమి లేకుండా శూన్యమాసాలు కాకుండా చూసుకొని ఆ పిల్లవాడికి ఆ పిల్లవాడు పుట్టినటువంటి నక్షత్రానికి మంచి తారాబలం ఉండేటువంటి శుభ నక్షత్రాలలో శనివారము మంగళవారము కాకుండా బుధ గురు శుక్రవారాలు సోమవారాల్లో ఆదివారం మధ్యస్థమైనటువంటి వారంగా చెప్పుకుంటారన్నమాట. ఇలాంటి జాగ్రత్తలు ఈ కేశఖండన విషయంలో పాటించాలి. అయితే లోకంలో ఒక వాదన ఉంది, సంవత్సరము దాటితే కనుక మళ్ళీ 3వ సంవత్సరం వరకు పుట్టు వెంట్రుకలు తీయకూడదు అనేటువంటి ఒక అభిప్రాయం లోకంలో ఉంది. కానీ ధర్మసింధువు లాంటి గ్రంథాలు 2వ సంవత్సరం శిశువుకి వచ్చినప్పటికీ కూడా ఆ 2వ సంవత్సరంలో కూడా ఈ కేశఖండన పుట్టు వెంట్రుకలు తీయడం అనేటువంటిది అందులో చెప్పడం అనేటువంటిది జరిగింది. కనుక అయ్యో ఏడాది దాటిపోతుంది అని ఎవరు కంగారు పడాల్సినటువంటి అవసరము లేదు. పిల్లవాడి శిరస్సు అంటే శిశువు యొక్క శిరస్సు దృఢంగా ఉండేట్టుగా ఆ వయస్సును దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఈ కేశఖండన కార్యక్రమం అనేటువంటిది ఆచరించుకోవాలి. కులదేవత ఎవరు ఆ ఇంటి పెద్దవాళ్లను అడిగితే తెలుస్తుందన్నమాట. కొంతమందికి పాపము కులదేవత ఎవరో తెలియదు. మరి అలాంటి వారు ఏమండి మీరు ధర్మ సందేహాలలో కులదేవత దగ్గర పుట్టు వెంట్రుకలు తీయాలని చెప్పారు, మరి మాకు కులదేవత ఎవరు లేరు తెలియదు అనేటువంటి సందేహం చాలామందిలో ఉంటుంది.
కులదేవత ఎవరో తెలియనప్పుడు అప్పుడు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కులదైవంగా భావించుకొని కుదిరితే తిరుమలలో, లేకపోతే తమ దగ్గరలో ఉండేటువంటి ఒక ఈ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దగ్గరికి వెళ్ళి కానీ ఈ కేశఖండన కార్యక్రమం అనేటువంటిది ఆచరించాలి. అయితే వైదికంగా కేశఖండన కార్యక్రమం ఆచరించేటువంటి సాంప్రదాయము ఈ కాలంలో చాలామందికి తగ్గిపోయింది. కానీ గణపతి పూజ పుణ్యహావచనం ఆచరించిన తర్వాత ఆచరించాలని చెప్తారు. ఈ కేశఖండన కార్యక్రమం ఇప్పుడు సాధారణంగా ఆలయాల్లోనే ఆచరిస్తూ ఉన్నారు కదా, అంటే కులదేవత దగ్గరకు వెళ్ళినప్పుడు అప్పుడు ఏం చేయాలి ఈ తల్లిదండ్రులు? క్షురము అంటే కత్తెర, ఈ కత్తెర కొత్త కత్తెర, కొత్త బ్లేడు, చాకు లాంటివి వాటిని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి ఎవరైతే ఈ క్షురకుడు ఉంటాడో, అంటే మంగలి, నాయి అంటారనమాట అతన్ని, ఈ క్షురకుడికి ముందుగా బొట్టు పెట్టి ఈ కొత్తగా తాము తీసుకొచ్చినటువంటి ఈ ఆయుధములను అతనికి అందజేయాలి. ఎవరు పెద్దగా పాటించడం లేదు, కానీ ఇలా చేయాలని శాస్త్రం చెప్తోంది. ఆ క్షురకులు తమ వెంట తీసుకొచ్చినటువంటి వాటితోనే చేస్తూ ఉంటారు. ఒకవేళ తాము అంటే ఈ తల్లిదండ్రులు ఈ కేశఖండనకు సంబంధించినటువంటి సామాగ్రి తీసుకోలేకపోతే కనుక అప్పుడు ఆ నాయి దగ్గర ఉన్నటువంటి వస్తువులను శుభ్రం చేయించాలి, జాగ్రత్తగా చేయించి అప్పుడు వాటిని వాడుకున్నా పర్వాలేదు. కుమారుడిని తూర్పు అంటే శిశువుని, అమ్మాయి అయినా పర్వాలేదు, తూర్పు ముఖంగా కూర్చోబెట్టి ఈ కేశఖండన కార్యక్రమం అనేటువంటిది ఆచరించాలి. కేశఖండనము జరిగిన తర్వాత ఆ పిల్లవాడికి చక్కగా స్నానము పోసి ఆ శిశువు చేత ఈ క్షురకుడు ఎవరైతే ఈ కేశఖండన చేస్తాడో అతనికి వస్త్రములు, దక్షిణ, తాంబూలము అతనికి అందజేయాలి. ఈ విధమైనటువంటి విధానం అంతా కూడా కేశఖండలో ఉంటుంది. వారు అడిగినట్టుగా కేశఖండన ఈ విధంగా ఆచరించాలి, కులదేవత దగ్గర ఆచరించాలి. మొదటి సంవత్సరం లోపు, కుదరకపోతే రెండవ సంవత్సరం అయినప్పటికీ కూడా. ఇది సమాధానం.
మరొక ప్రశ్న గురువు గారు, ఏలూరు నుంచి అనిత గారు, పిల్లలకు అన్నప్రాసన ఎన్నో నెలలో చేయాలి?
అన్నప్రాసన అంటే శిశువుకి అన్నమును మొదటిసారిగా తినిపించేటువంటి కార్యక్రమం. మనకున్నటువంటి షోడశ కర్మలలో ఇది కూడా ఒక కర్మ. ఎప్పుడు చేయించాలి అంటే స్త్రీ పురుషులకు వేరువేరుగా శాస్త్రము చెప్పింది. ఒకవేళ అమ్మాయికి అన్నప్రాసన చేసేటైతే కనుక బేసి మాసంలో అంటే 5వ మాసంలో. అబ్బాయికి అన్నప్రాసన చేయించేటైతే సరి మాసంలో అంటే 6వ మాసంలో. లోకంలో ఒక ఆచారం ఉంది, 6వ నెల 6వ రోజు అయితే కనుక స్త్రీ పురుషులు, శిశువుల్లో స్త్రీ పురుషులు ఎవరైనప్పటికీ కూడా ఆ రోజు ఎలాంటి ముహూర్తము చూసుకోకుండా చేయవచ్చు అనేటువంటి ఒక అభిప్రాయము ఉంది. కానీ శాస్త్రంలో ఇలా 6వ నెల 6వ రోజు చేయించాలి అని మాత్రము లేదు. కానీ లోకంలో ఇదొక అలవాటు ఏర్పడింది. అయితే 5వ మాసంలో అమ్మాయికి, 6వ మాసంలో అబ్బాయికి అన్నప్రాసన చేయాలి. ప్రాసనము అంటే తినిపించడము. అయితే అన్నప్రాసన అంటే అన్నమును తినిపించడమే కదండి, ఇది ఎప్పుడైతే ఎప్పుడు పడితే అప్పుడు చేయొచ్చు కదా అనేటువంటి ఆలోచన వస్తుంది. కానీ శాస్త్రము అలా చెప్పలేదు. అన్నప్రాసన శిశువుకి మంచి తారాబలం ఉన్నటువంటి శుభతిథులలో అన్నప్రాసనను ఆచరించాలి. అంటే ఆ శిశువుకి మంచి తారాబలం, క్షేమతార, సంపత్తార, మిత్రతార, పరమమైత్రతార ఉండేట్టుగా అలా తారాబలము చూసుకోవాలి. ఇది నేటి కాలంలో అయితే ఈ అన్నప్రాసన కార్యక్రమము ఆలయాల్లో ఆచరిస్తున్నారమ్మా. పరమాన్నము వండుకొని వెళ్ళి అక్కడ దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి ఆ పరమాన్నాన్ని తినిపిస్తున్నారు. సరే, శాస్త్రీయమైనటువంటి విషయాలు తెలియనటువంటి వారు అలా ఆచరిస్తున్నారు, పర్వాలేదు. కానీ శాస్త్రము చెప్పినట్లుగా శాస్త్రం మీద గౌరవం ఉండి శాస్త్రం తెలుసుకొని ఆచరించాలి అనుకునేటువంటి వారికి మాత్రము శాస్త్రము ఇంకా విశదీకరించి చెప్పింది అన్నప్రాసన ఏ విధంగా ఆచరించాలి అని. ఇప్పుడు చెప్పినట్టుగా సరి బేసి మాసాలలో ఆ శిశువుకి తారాబలం బాగున్నటువంటి రోజున ఇంట్లో గణపతి పూజ, పుణ్యాహవాచనము, సూర్య ఆరాధన, లక్ష్మీ ఆరాధన, అష్టదిక్పాలకుల ఆరాధన ఇవి ఆచరించాలి ఆ రోజున. తరువాత ఈ వండినటువంటి పరమాన్నం ఉంటుంది, అందులో ఖచ్చితంగా ఆవు పాలతో మాత్రమే పరమాన్నమును చేయాలి. చక్కెర వేయకూడదు, బెల్లమును మాత్రమే వేయాలి. ఆవు పాలు లేకుండా మేము ఇతరత్రా పాలు వాడతామంటే అది నైవేద్యానికి పనికిరాదు. అంటే ఇప్పుడు చేసినటువంటి పరమాన్నము మనము పూజించినటువంటి ఈ దేవతలకు నివేదన పెట్టాలి. కనుక ఆవు పాలు బెల్లముతో పరమాన్నము చేయాలి. ఈ పరమాన్నములో మంచి ఆవు నెయ్యి ఒక చెంచాడు అందులో వేయాలి. ఆవు పాలతో తోడేసినటువంటి ఒక చెంచాడు పెరుగు వేయాలి. తర్వాత శుద్ధమైనటువంటి కల్తీ లేనటువంటి మంచి తేనె ఒక చెంచా అందులో వేయాలి. ఈ మూడు పదార్థాలు పరమాన్నంలో కలపాలి.
అప్పుడు ఈ పదార్థాన్ని ఆ దేవతలకు నివేదన చేయాలి. ముందుగా తల్లి, ఆ తర్వాత తండ్రి, ఇంట్లో ఉన్నటువంటి తాతయ్య, నానమ్మ, అమ్మమ్మలు, మిగతా పెద్దవాళ్ళందరూ కూడా ఆ శిశువుకి ప్రాసన చేయించాలి. అయితే మనకు ఒక సామెత ఉంది, అన్నప్రాసన రోజే ఆవకాయ పెట్టినట్టుగా అనేటువంటి ఒక సామెత ఉంది. ఇంతమంది పిల్లవాడికి ఆ శిశువుకి పెడితే అజీర్తి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కనుక బంగారు ఉంగరంతో ఆ బంగారు ఉంగరానికి ఎంత అయితే వస్తుందో అంత తీసుకొని శిశువుకి ఈ ప్రాసన చేయించాలి. ముందుగా తల్లి కాస్త చక్కగా తినిపించాలి. ఇలా అన్నప్రాసన అనేటువంటి కార్యక్రమము ఆచరించాలమ్మా.
మరొక ప్రశ్న గురువు గారు, కర్నూలు నుంచి యశ్వంత్ గారు పంపించారు. ద్వారానికి అంత ప్రాముఖ్యత ఎందుకు ఇస్తారు?
నేటి మెట్రోపాలిటన్ నగరాల్లో జీవనము సాగుతోందిగా. ఇప్పుడు అలా నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉండేట్టుగా ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం చాలా తక్కువగా, పైగా అపార్ట్మెంట్లలో ఉండేటువంటి పరిస్థితి. ఆ అపార్ట్మెంట్కు కూడా ప్రధాన ద్వారం ఒకటే ఉంటుంది. అయితే మనము మన ఇంటి ముఖము ఏ వైపు అయితే ఉందో ఆ వైపు ఉన్నటువంటి ద్వారమును సింహద్వారముగా పిలుస్తూ ఉంటాం. ఇతర వైపులో ఉన్నటువంటి ద్వారాలను సింహద్వారములుగా భావించమన్నమాట. అంటే రోడ్డు వైపు ప్రధానంగా ఉన్నటువంటి గుమ్మమే సింహద్వారం. దీనికి పూజ ఎందుకు ఆవశ్యకత అంటే, సాధారణంగా ఇంటిని లక్ష్మీ స్వరూపంగా భావించేటువంటి సాంప్రదాయం మనది. అందుకే గృహమే కదా స్వర్గసీమ అంటారు. ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ ఇల్లాలను ఏమంటారు? గృహలక్ష్మి అంటారు. ఆ లక్ష్మీదేవి స్వరూపంగా ఈ గుమ్మమును కూడా భావిస్తూ ఉంటారన్నమాట. ఇంటిని చూసి ఇల్లాలని చూడు అనేటువంటి ఒక సామెత కూడా మనకు ఉంది. కనుక ఈ ప్రధాన సింహద్వారం ఏదైతే ఉంటుందో దీనిని లక్ష్మీ స్వరూపంగా భావించి ఇప్పుడు నాలుగు వైపులా నాలుగు కమ్మెలు ఉంటాయి. పైన ఒక కమ్మె, కింద ఒక కమ్మె ఉంటుంది. పైన ఉన్నటువంటి కమ్మె శిరస్సు భాగం, అడ్డం ఇలా నిలువుగా ఉన్నటువంటి రెండు కమ్మెలు ఈ చేతుల్లాంటి భాగాలు. కింద గడప అంటాంగా, గడప ఉన్నటువంటి కమ్మే పాదాలు. అర్థమైపోతుందిగా సునాయాసంగా. అవి పాదాలు కనుక అమ్మవారు వస్తే, మన ఇంటికి వస్తే ఏం చేస్తాము? అమ్మవారికి కాళ్ళు కడిగి పసుపు రాసి పారాణి పెట్టి తాంబూలం ఇస్తాంగా. అలా ఆ సింహద్వారము లక్ష్మీ స్వరూపంగా భావించి లక్ష్మీ పాదాలు గనక ఆ పాదాలను చక్కగా నిత్యము ఆ ఇంటి ఇల్లాలు చక్కగా కడిగి పసుపు రాసి అలంకరణ చేయడం అనేటువంటిది ఆచారంగా లక్ష్మీ స్వరూపంగా భావించి పూజించేటువంటి ఆచారంగా మన సాంప్రదాయంలో ఉంది. ఇది నిత్యము ఆ ఇంటి వారు ఆచరించేటువంటిది. ఇక గృహప్రవేశం సందర్భంగా కూడా మనం ప్రధాన సింహద్వారాన్ని పూజిస్తూ ఉంటాంగా. గృహప్రవేశ విధానంలోనే సింహద్వార పూజ అనేటువంటిది విధానము శాస్త్రం తెలియజేసింది. ఏ సింహద్వారం అయితే మనకు ప్రధానమో, తూర్పు సింహద్వారమా, పడమటి సింహద్వారమా, ఉత్తర సింహద్వారమా, దక్షిణ సింహద్వారమా అనేటువంటిది నిర్ణయం చేసుకున్న తర్వాత ఆయా సింహద్వారాలకు ప్రధానంగా ఆయా మంత్రాలతో ఆవాహన ఉంటుందన్నమాట. అంటే తూర్పు సింహద్వారానికి ఉన్నటువంటి మంత్రము మిగతా సింహద్వారాలకు ఉండదు. ఒకే మంత్రం అన్ని ద్వారాలకు ఉండదు. ఏ ద్వారానికి ఆ ద్వార మంత్రము ప్రత్యేకంగా ఉంటుంది. ఆ మంత్రంతో ఆ దేవత ఆవాహన అక్కడ చేస్తారు. ఇక నాలుగు వైపు నాలుగు కమ్మేలు అనుకున్నాగా, ఈ కమ్మేలకు కూడా వాటి ప్రత్యేకమైనటువంటి మంత్రాల చేత వాటికి పూజా విధానం ఉంటుంది. మనం కొందరి ఇళ్ళల్లోకి వెళ్తే కనుక అప్పుడు చూస్తాం మనము, రెండు కమ్మెలకు కూడా ఇలా పసుపు గుండ్రంగా రాసి దానిపైన మధ్యలో ఒక కుంకుమ బొట్టు, చుట్టూ నాలుగు కుంకుమ బొట్లు ఈ కమ్మెకు ఆ కమ్మెకు పెట్టడం అనేటువంటిది కొన్ని సందర్భాల్లో కొంతమంది ఇళ్ళల్లో చూస్తుంటాం. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ విధానంగా ఆచరించాలని. అంటే ఈ కమ్మెలు ఇరువైపులా ఉన్నటువంటి కమ్మెలకు కూడా ఆ విధంగా అలంకరణ చేసి ఆయా ప్రత్యేక మంత్రాలతో పూజిస్తాం. కింద గడప ఉంటుందిగా, గడపకి కూడా ప్రత్యేకమైనటువంటి మంత్రం ఉంటుంది. ఆ మంత్రంతోనే అక్కడ ఆవాహన చేసి పూజించాలి. పైన కమ్మె ఉంటుందిగా, అక్కడ గణపతిని చెక్కాలి అంటుంది శాస్త్రం. పైన ఉన్నటువంటి కమ్మె మీద గణపతి విగ్రహము ఉండాలి. అక్కడ గణపతి మంత్రం చేత ఆ కమ్మెకు పూజించేటువంటి ఆచారము వాస్తుశాస్త్రంలో గృహప్రవేశ విధానంలో చెప్పారనమాట. కనుక గృహంలో ఆ సింహద్వారానికి పూజ ఎందుకు చేయాలంటే ఇదిగో ఇన్ని చెప్పారమ్మా, ఇలా ఆచరించాలి.
మరొక ప్రశ్న గురువుగారు, ఖమ్మం నుంచి దివ్య గారు. గురువుగారు, స్నానము ఎలా చేయాలి?
మనకు శాస్త్రంలో చాలా రకాల స్నానాలు చెప్పారు. స్నానం ఎలా చేయాలి అంటే అదేం పెద్ద బ్రహ్మ విద్య, ఇదిగో ఈ విధంగానే ఆచరించాలని చెప్పడానికి అందరికీ తెలిసినటువంటిది. అందరికీ తెలిసినటువంటి స్నానం గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ చాలామందికి తెలియనటువంటి స్నానాలు ఎన్నో ఉన్నాయి. మనం పడుకొని లేచిన తర్వాత ఈ శరీరానికి పట్టినటువంటి మైలను వదిలేసుకోవడానికి మనం స్నానం ఆచరిస్తూ ఉంటాంగా. దీనిని శుభ్రత కోసం మనం పాటించేటువంటి స్నానం. అంటే మనము ఒక పూజ, ఒక దీపారాధన చేయాలన్నా, భగవంతుడికి నమస్కారం పెట్టాలన్నా, సూర్యభగవానుని దర్శనం చేసుకోవాలన్నా, కనీసం ఒక దానం ఇద్దామన్నా మనం శుచిగా ఉండాలి. శౌచమును పాటించాలి అని శాస్త్రం చెప్తుంది. అంటే శుచిగా ఉండడం అంటే ఏంటి? స్నానము ఖచ్చితంగా ఆచరించాలి. మనం పడుకొని లేచిన తర్వాత మన శరీరంలో నుంచి, స్వేదరంధ్రంలో నుంచి ఎంతో చెమట బయటికి వస్తూ ఉంటుందిగా. మరి అలా మలినమైనటువంటి శరీరమును స్నానం చేస్తేనే అది శుభ్రమవుతుంది. కనుక శరీర శుభ్రత తప్పకుండా పాటించాలి. అది శౌచములో బాహ్య శౌచంగా శాస్త్రం తెలియజేస్తుంది. ఇక అంతఃశౌచముందమ్మా. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాః అభ్యంతర శుచి అనేటువంటి శ్లోకం చెప్పుకుంటూ ఉంటాం. బాహ్యము శుచిగా ఉండాలి, అంతఃశుచి ఉండాలి. బాహ్య శౌచం అంటే స్నానం ద్వారా ఆచరించడం. సబ్బు పెట్టుకొని స్నానం ఆచరిస్తే బాహ్య శుచి అవుతుంది, అది వేరే విషయం. కానీ ఇంకా కొన్ని సందర్భాల్లో ఇప్పుడు దేవాలయానికి వెళ్తూ ఉంటాం, రాత్రంతా ప్రయాణం చేస్తాం, తెల్లవారుజాము బస్సు కానీ ట్రైన్ కానీ దిగుతాం, వెంటనే ఆలయానికి వెళ్ళాల్సినటువంటి అవసరము ఉంటుంది, ఆలయము మూసేసేటువంటి అవకాశము ఉంటుంది. నేను గదికి వెళ్ళాలి, రూమ్ తీసుకోవాలి, రూమ్ తీసుకుని వెళ్ళి లగేజ్ పెట్టి స్నానం చేసుకొని అప్పుడు నేను స్వామివారి దర్శనం చేసుకుంటానంటే ఈలోపు పుణ్యకాలం కాస్త ముగిసిపోయి దేవాలయము మూసేటువంటి అవకాశం కూడా ఉంటుందిగా. కనుక మీరు బస్సు ఇలా ట్రైను లేదా ఫ్లైట్ దిగగానే వెంటనే దర్శనానికి వెళ్ళవచ్చు అని శాస్త్రం కూడా చెప్తోంది. దీన్ని ఏమంటారనంటే దీనిని ధూళి దర్శనం అని చెప్తారనమాట. అంటే స్నానం చేయకుండా వెళ్ళిపోయేటువంటిది. కానీ కొన్ని సందర్భాల్లో ధూళి దర్శనము చేసుకున్నటువంటి వాళ్ళకు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు చేసుకుంటారు. అలా అవకాశం లేనటువంటి వాళ్ళు స్నానం చేయాలంటే స్నానానికి వీలు కాకపోతే కనుక అప్పుడు మంత్రస్నానం అని చెప్పారనమాట. అంటే మంత్రము చెప్పుకుంటూ స్నానమును ఆచరించడము, ఇదొక స్నానము. భస్మ స్నానం అంటే ఏ రోజైతే నీకు స్నానం చేయడానికి వీలు కాదో, శరీరము అనారోగ్యం చేత బాధపడుతూ ఉన్నావు, స్నానం చేస్తే మరింత అనారోగ్యం అయ్యే అవకాశం ఉంది, కానీ సంధ్యావందనం చేసుకోవాలి, స్వామికి నమస్కారం చేసుకోవాలి, ఒక లింగాష్టకం చదువుకోవాలి, లలితా సహస్రనామం చదువుకోవాలి, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి, కానీ స్నానం చేసేటువంటి స్థితి లేదు. అప్పుడు ఏం చేయమన్నారు? భస్మ స్నానం అన్నారు. అంటే భస్మమును హోమం చేయగా ఉన్నటువంటి భస్మంలో నీళ్లను పోసుకొని మంత్రం చెప్పుకొని ఆ భస్మం శరీరమంతా పూసుకోవడాన్ని భస్మ స్నానం అంటారు. మంత్రస్నానము మంత్రములు చెప్పుకుంటూ, ఈ మంత్రస్నానం అనేటువంటిది ఏవైనా పుష్కరాలకు వెళ్ళినప్పుడు లేదా పుణ్యక్షేత్ర సందర్శన చేసుకున్నప్పుడు నదీ స్నానం ఆచరిస్తూ ఉంటాం. ఇలాంటి సందర్భంలో సంకల్పం చెప్పుకొని మంత్రములతో స్నానం చేయడాన్ని మంత్రస్నానం అంటారు. ఇది అందరికీ రాదు, ఆ మంత్రం నేర్చుకున్నటువంటి వారికి మాత్రమే వస్తుంది. మాకు మంత్రం రాదు కదండి, మరి మంత్రస్నానం ఎలా చేయాలి అని అంటే దానికి ఒక పురోహితుడు నియమించుకొని అతను మంత్రం చెప్తుండగా స్నానం చేస్తే మీరు మంత్రస్నానం చేసిన వారు అవుతారు. మంత్రస్నానము, భస్మస్నానం, గోమయ స్నానం అని కూడా ఉంది. అంటే ఆవు పేడను శరీరమంతా కూడా లేపనం చేసుకొని స్నానం చేయడం గోమయ స్నానం అంటారు. ఇలా కూడా చేస్తారా అనేటువంటి సందేహం వస్తుంది. అది విశేషమైనటువంటిది. గోమయంలో లక్ష్మి అంటారు. గోమయంలో లక్ష్మీదేవి ఉంటుంది. శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిదే లక్ష్మి. కనుక అనవసరమైనటువంటి బ్యాక్టీరియా శరీరం మీద ఉన్నటువంటిదంతా కూడా తొలగిపోతుంది. మృత్తికా స్నానం అన్నారు. మృత్తికా స్నానం అంటే ఇప్పటి కాలంలో అయితే మడ్బాత్ అనేటువంటి పేరుతో చేస్తూ ఉన్నారు చూసారా, అది మృత్తికా స్నానమే. మృత్తికా అంటే చక్కని మట్టి, నదిలో చెరువులో ఉన్నటువంటి మట్టిని తీసుకొని శరీరం అంతా కూడా బాగా లేపనం చేసుకొని కాసేపు ఎండలో ఉండి ఆ తర్వాత స్నానం చేయడం మృత్తికా స్నానం అంటారు. ఇక వారుణ స్నానం అన్నారు. ఇది మనిషి ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా ఆచరించాల్సినటువంటిది. పైనుంచి వర్షం పడుతూ ఉండగా ఆ వర్షంలో పూర్తిగా తడిసిపోయి, అంటే స్నానం చేస్తున్నాననేటువంటి భావనతో ఉండాలన్నమాట. ఏదో వర్షంలో ఇలా ప్రయాణం చేస్తూ తడిసిపోయాను నేను వారణ స్నానం చేశానంటే కాదు. స్నానం చేయడానికి ఉద్దేశపూర్వకంగా ఆ వర్షంలోకి వెళ్ళి అప్పుడు స్నానం చేస్తున్నటువంటి భావనతో ఆ వర్షంలో తడిస్తే దాన్ని వారుణ స్నానం అంటారు. ఇవన్నీ కూడా విశేషమైనటువంటి స్నానాలు. నిత్యం మనం ఇంట్లో చేసేటువంటి స్నానము నిత్య స్నానము, ఇది అందరూ నిత్యం చేసేటువంటిదే. ఇప్పుడు శాస్త్రంలో చెప్పినటువంటి ఈ స్నానాలన్నీ కూడా విశేషమైనటువంటి స్నానాలు. ఇవి ఎప్పుడో ఒకప్పుడు ప్రతి ఒక్కరూ ఆచరించదగినటువంటి స్నానాలు. ఇన్ని స్నానాల గురించి శాస్త్రం చెప్పింది. ఇక స్నానం ఎలా చెయ్యాలి అనేటువంటి ఆ ప్రశ్నకి ముక్తాయింపు అంటే చివరిగా చెప్పేటువంటి సమాధానం ఏంటంటే, స్నానము తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ కూర్చొని, నదీ స్నానాలకు ఇదేమి అన్వయం కాదు, కానీ ఇంట్లో స్నానం చేసేటువంటి సమయంలో కనుక పురుషుడైతే పూర్తి నగ్నంగా స్నానం ఆచరించకూడదని చెప్పింది శాస్త్రం. అంగవస్త్రం లేకుండా స్నానం ఆచరించకూడదు పురుషుడు. అంగవస్త్రంతో తూర్పు ముఖంగా కూర్చొని ఆ నీళ్లను ముందుగా గంగా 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 అని స్మరణ చేసుకుంటూ లేదా గంగే చ యమునే చైవ అనేటువంటి శ్లోకం చెప్పుకుంటూ స్నానమును ఆచరించాలి. ఇది ఇంట్లో ఈ విధంగా ఆచరించాలి. ఇక పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు నదీ స్నానం ఆచరిస్తూ ఉంటాం.
పుష్కరాలు వచ్చినప్పుడు నదీ స్నానం ఆచరిస్తుంటాం. ఈ సమయంలో స్నానం ఎలా ఆచరించాలి అని అంటే పుష్కరాలకి కానీ తీర్థక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కానీ ముందుగా మనం అక్కడ ఒక గది తీసుకుంటాం. గది తీసుకున్న తర్వాత అక్కడ మన వస్తువులు, మన లగేజ్ అన్నీ కూడా పెట్టుకొని ఆ గదిలోనే వెళ్ళినటువంటి ఆ యాత్రికులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఆ గదిలోనే ముందుగా మైల స్నానమును ముగించాలి. అంటే శరీరం పైన ఉన్నటువంటి మైలను ముందుగా సబ్బుతో చక్కగా కడుక్కొని అక్కడ ఆ గదిలో స్నానము ముగించి ఆ తరువాత అప్పుడు అక్కడ ఉన్నటువంటి పుష్కరిణిలో కానీ లేదా అక్కడ ఆ తీర్థంలో కానీ ఆ నదిలో కానీ స్నానం ఆచరించాలి. అంటే స్నానము, మైల స్నానం ఆచరించిన పిదపనే ఆ నదీ స్నానము, ఆ పుష్కర స్నానం ఆచరించాలి. కానీ డైరెక్ట్గా వెళ్ళి ఆ పుష్కరిణిలో, ఆ నదిలో మైల స్నానం ఆచరించడం అనేటువంటిది ఆ నదిని అవమానించినట్టు అవుతుంది. కనుక ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. కొంతమంది స్విమ్మింగ్ పూల్కి వెళ్తూ ఉంటారు. స్విమ్మింగ్ పూల్కి వెళ్ళేటువంటి వారు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు ఏం చేస్తారంటే, డైరెక్ట్గా మీరు స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి స్నానం చేయకూడదు, ముందుగా అక్కడ బాత్రూమ్లు ఉంటాయి, అందులో స్నానం చేసి ఆ తర్వాత స్విమ్మింగ్ పూల్కి వెళ్ళండి అని అంటారు. ఎందుకు? ఇలా మైల శరీరంతో వెళ్ళి ఆ స్విమ్మింగ్ పూల్లో స్నానం చేస్తే ఆ నీళ్ళన్నీ కలుషితమవుతాయని. ఈ లాజిక్ అన్ని చోట్ల వర్తిస్తుంది, అన్ని నదీ స్నానాల్లో, అన్ని తీర్థక్షేత్రాల్లో వర్తిస్తుంది అని మన శాస్త్రము, మన ఋషులు చెప్పినటువంటి ఈ నియమం ఇది. కనుక ఖచ్చితంగా ఇలా స్నానం విషయంలో ఇవన్నీ జాగ్రత్తలు పాటించాలి.
ప్రేక్షకులు పంపిన ఎన్నో సందేహాలను నివృత్తి చేసినందుకు ధన్యవాదాలు గురువుగారు.
మంచిదమ్మా.
చూశారు కదా, ఇది ఇవాల్టి dharma sandehalu ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.